HumDoHamareBaarah సినిమాపై వివాదం నెలకొంది. వచ్చే నెల విడుదల కానున్న ఈ సినిమాపై దేశవ్యాప్తంగా ముస్లిం సంఘాల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమాను బ్యాన్ చేయాలంటూ ఆందోళనలు చేస్తున్నారు. ముస్లింలలో మహిళలను కేవలం పిల్లలను కనేవారిగానే చేస్తున్నారని, దేశ జనాభా కూడా పెరుగుతోందంటూ ముస్లిం సంప్రదాయాలను కించపరిచే ఉద్దేశంతోనే ఈ చిత్రం నిర్మించారంటూ మండిపడుతున్నారు కొంతమంది ముస్లిం పెద్దలు. సినిమాను బ్యాన్ చేయాలంటూ ముస్లిం సంఘాలు కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఇక అన్ను కపూర్ నటించిన ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి వివాదాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఇటీవల సినిమా ట్రైలర్ విడుదల కావడంతో ముస్లిం సంఘాలు భగ్గుమన్నాయి. సినిమాలో నటించిన వారికి గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ కాల్ చేసి బెదిరిస్తున్నారని చిత్ర బృందంతో పాటు దర్శకుడు ముంబై పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు హోంశాఖ భద్రత కల్పించాలని కోరుతున్నారు. ఈ మధ్య నాసిక్లో కొన్ని మత సంస్థలు సినిమాపై నిరసన వ్యక్తం చేశాయి. ఈ సినిమా జూన్ 7న విడుదల కావాల్సి ఉంది. కానీ అంతకు ముందే ఈ సినిమా వివాదాల్లో కూరుకుపోయింది. మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టేలా సినిమా టీజర్ ఉందని, మనోభావాలను దెబ్బతీసేలా కొన్ని సన్నివేశాలను చూపించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మతపరమైన అల్లర్లు చెలరేగే అవకాశం ఉన్నందున ఈ చిత్రాన్ని నిషేధించాలని మత సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియా నుంచి సినిమా టీజర్ను తీసేయాలని డిమాండ్ చేస్తున్నారు. టీజర్ని తొలగించకుంటే చట్టపరంగా ముందుకెళ్తామని అంటున్నారు. ఎన్సీపీ కూడా సినిమా విడుదలపై నిషేధం విధించాలని మహారాష్ట్ర సర్కార్ను డిమాండ్ చేస్తోంది.